బాగున్నాయండి చాలా బాగుంది ఇంకా బాగా పెరిగి వాళ్ళకి సదుపాయాలు అని చేస్తున్నారా అధికారులు చాలా బాగా చేస్తున్నారు చాలా బాగుంది అంటే గత ఐదేళ్ళలో గవర్నమెంట్ నిర్లక్ష్యం వహించింది హిందూ దేవాలయ పైన లడ్డులో కూడా కల్తీ జరిగింది అని చెప్పి చాలా మంది భక్తులు ఫీల్ అవుతున్నారు కదా మీరేమనుకున్నారు భక్తురాలుగా ఇప్పుడు బాగానే ఉందండి ఇప్పుడు రోడ్లే బాగానే ఉన్నాయి అంతరాజ్ చాలా సార్ బాగుంది అంత ముందు వచ్చేటప్పుడు ఇబ్బంది పడ్డాం ఆ గవర్నమెంట్ లో బాగాలేదు ప్రేది బాగుంది అన్ని కూటమి గవర్నమెంట్ బాగానే చేసింది అంటారు చాలా బాగా చేసిందండి అండి హ్యాట్స్ ఆఫ్ బాగుంది నా పేరు మూర్తి అండి ఎక్కడి నుండి వచ్చారు సార్ హైదరాబాద్ నుంచి హైదరాబాద్ ప్రతి ఏడాది వస్తుంటారు సార్ ప్రతి ఏడాది వస్తాం ఎలా జరిగింది సార్ దర్శనం చాలా బాగా అండి అమ్మవారి దర్శనం బాగా అలంకరణ కూడా చాలా బాగుంది సార్ ప్రతి ఏడాది వస్తారా ఈ ఏడాది వచ్చారు సార్ దసరా ఉత్సవాలు ప్రతి సంవత్సరం వస్తామండి ఫస్ట్ రోజు వస్తాం దర్శనం గత ఏడాది ఫస్ట్ డేకి ఈ ఏడాది ఫస్ట్ డేకి ఏంటి సార్ వాటి డిఫరెన్స్ ఏంటి ఈ ఏడాది తొమ్మిది గంటలకు స్టార్ట్ చేశారండి గత ఏడాది ఆరు గంటలకే స్టార్ట్ చేశారు కొద్దిగా ఇబ్బంది పడ్డాం స్టార్టింగ్ బట్ దర్శనం అంతా బాగుంది అండి ఏర్పాట్లు కూడా బాగున్నాయి ఎలా ఉన్నాయండి గత అంటే ప్రభుత్వం మారింది కదా కొత్త గవర్నమెంట్ వచ్చింది కూటమి గవర్నమెంట్ ఎలా ఉందని అడుగుతున్నా అంటే ఆర్గనైజ్డ్ గానే ఉందండి అంటే విఐపి దర్శనాలు ఉన్నా కూడా మామూలు జనాలకి ఏమి ఇబ్బంది లేకుండానే బాగా జరిగింది ఎలా ఉందండి బాగుందండి బాగుంది లైన్ లో భక్తులు చూసుకోవడం పంపించడం కానీ ఇవన్నీ నెక్స్ట్ బాగుంది ఆర్గనైజ్డ్ ప్రసాదం ప్రసాదం అంటే ఇప్పుడు బాగుందండి బానే లైన్ లో ఫాస్ట్ గానే తీసేసుకున్నాం అదంతా కూడా ఆర్గనైజ్డ్ కొంత హిందూ పైన నిర్లక్ష్యం జరిగింది తిరుపతిలో అడ్డు కల్తీ జరిగింది అంటున్నారు కదా సో దానివల్ల భక్తులు కొంత ఇబ్బంది పడుతున్నారు అని చెప్తున్నారు అందుకు అడుగుతున్నాను అంటే ఇంతకు ముందు అంటే ఎక్కువ నిల్వ ఉండేదండి లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ ఏంటంటే తొందరగా పాడైపోవడం అది జరుగుతుంది ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం తీసుకోవడం కదా చూడాలి ఎలా ఉంది క్వాలిటీ అనేది చూసుకోవాలి తిరుపతిలో కలిసి జరిగింది కదా ఒక భక్తురాలుగా అసలు ఎలా ఫీల్ అయ్యారు మేడం వార్త వినగానే చాలా బాధపడ్డామండి ఎందుకంటే మనకి మాంసం అనేది ప్రసాదంలో కలవదు అని అంటారు కదా తెలియకుండా ఫిష్ తిన్నాము లేదంటే ఆవుది కొవ్వు తిన్నాము అంటే చాలా బాధ అనిపించింది ఏదో తప్పు చేసాం తెలియకుండా ఏదో తప్పు చేసామని చెప్పి శ్రీమన్ నారాయణ నామాలు చదవడం ఇవన్నీ కూడా చేసామండి మీరు లాస్ట్ టైం ఎప్పుడు వెళ్ళారు మేడం తిరుపతి తిరుపతి మేలో వెళ్ళామండి గత ఐదేళ్ళు ఎన్నిసార్లు వెళ్ళి ఉంటారు తిరుపతి మేము టూ టైమ్స్ కదా ఆ టూ టైమ్స్ వెళ్ళేటప్పుడు అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మేడం అంటే బిఫోర్ అంతకు ముందు వెళ్ళేదానికన్నా ఆ లాస్ట్ టూ టూ టైమ్స్ వెళ్ళేటప్పుడు అంటే మోర్ కమర్షియల్ అనిపించిందండి సామాన్య భక్తుడికి అంటే అంత ఈజీగా దర్శనం చేసుకోవడానికైతే అంత ఈజీ అనిపించలేదు కమర్షియల్ చేసి పదివేల రూపాయల టికెట్లు మూడు వందల రూపాయల టికెట్లు నెక్స్ట్ ఏంటంటే త్రీ మంత్స్ ముందే తీసుకోవాలి ధర్మ దర్శనం చేసుకోవాలంటే ఓన్లీ నడిచి వెళ్ళే వాళ్ళే ఎక్కాలి అనే పరిస్థితి వచ్చింది కొందరు ముసలి వాళ్ళు ఉంటారు వాళ్ళు నడవలేరు కదండి సో ఆ విధంగా అయితే క బాగా కమర్షియల్ అనిపించిందండి ప్రసాదం తినే ఆ లాస్ట్ ఆ టూ టైమ్స్ ప్రసాదం తినేటప్పుడు ఏమైనా మీకు తేడా తెలిసిందా క్వాలిటీ విషయంలో కావచ్చు లేదంటే ఐ మీన్ జస్ట్ అయినా కొంచెం అయినా తెలుస్తుంది కదా ఏమైనా అనిపించిందా అంటే కొనుక్కున్న వెంటనే తిన్నప్పుడు ఏమీ అనిపించలేదండి కాకపోతే ఇంటికి వచ్చాక టూ త్రీ డేస్లోనే పాడైపోవడం కొంచెం పుల్ల వాసన రావడం బూజు పట్టడం అది అయితే జరిగిందండి క్వాలిటీ విషయంలో తేడా గమనించారు మీరు అండ్ మిగతా అన్న ప్రసాదం ఎట్లా ఉండేది మేడం ఆ గత ఐదేళ్ళలో అంటే ఒక్కసారే వెళ్ళాము అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు ఎగ్జాంపుల్ ఏంటంటే మజ్జిగ వేసారనుకోండి పిక్క డైరెక్ట్గా అది లాగే కనిపించింది చిక్కతనం ఏం కనిపించలేదు కూడా కనిపించింది తేడా తెలిసింది ఓకే మరి థ్యాంక్ యూ నా పేరు నరేష్ అన్న ఎక్కడి నుండి వచ్చారన్న మేము హైదరాబాద్ నుంచి వచ్చినామన్న అమ్మవారిని దర్శించుకోవడానికి అన్న ఎప్పుడు వస్తుంటారా ప్రతి ఏడాది వస్తుంటారా దసరా ఎవ్రీ ఇయర్ గత ట్వంటీ ఇయర్స్ నుంచి మేము రెగ్యులర్గా వస్తుంటాం అండి రెగ్యులర్గా వస్తుంటాం ఎలా ఉన్నాయన్న గుడిలో ఏర్పాట్లు కావచ్చు భక్తులకు సంబంధించి ఫెసిలిటీస్ అన్ని ఎలా ఉన్నాయి ఫస్ట్ డే కదా అది కొంచెం ఫస్ట్ ఒక డే అయితే మనకు కొంచెం కన్ఫ్యూజన్ అని ఉంటుంది రేపటి నుంచి అయితే యథావిధిగా కరెక్ట్గా ఉంటుంది ఈరోజు అయితే బాగానేది పర్లేదులేండి ఎవ్రీ ఇయర్ కన్నా పోల్చుకుంటే ఇయర్ కొంచెం పర్లేదు కంపేర్ చేసుకుంటాం కదన్న లాస్ట్ ఇయర్ ఎట్లా ఉంది అనేసి లాస్ట్ ఇయర్ కి ఇయర్ కి చాలా చేంజెస్ ఉన్నాయి ఎందుకంటే డిపార్ట్మెంట్ కూడా కొంచెం టైట్ గానే ఉంది ఎవ్రీ ఇయర్ అంటే ఎట్లా అంటే తోకుదయిండే ఈసారి అది ఏం లేకుండా డైరెక్ట్ క్యూ లైన్లో వెళ్ళిపోతుంది కానీ ఈజీగా మూవింగ్ అవుతుంది బాగానే ఉంది గవర్నమెంట్ వచ్చింది ఇప్పుడు గవర్నమెంట్ కూడా చేంజ్ అయింది కదా ఎట్లా ఉంది అధికారులు కావచ్చు మొత్తం గవర్నమెంట్ అందరు రెస్పాన్స్ కూడా చాలా బాగుంది అందరు పర్లేదు అంత మంచిగా దర్శనం కూడా అందరు సపోర్ట్ చేస్తున్నారు అంటే ఇంకేం లేదు గత ఐదేళ్ళు హిందూ దేవాలయం పైన కొంత నిర్లక్ష్యం జరిగింది కుట్ర జరిగింది భక్తుల మనోభావాలు దెబ్బతినేలాగా అధికారులు ప్రవర్తించారని చెప్పేసి అయితే మనం గత కొద్ది రోజులుగా వార్తలు వింటున్నాం రీసెంట్గా తిరుమల లడ్డూ కూడా కల్తీకి గురైంది తిరుపతిలో ఏర్పాట్లు కూడా లేవనేసి అయితే మనం అందుకోసం అడుగుతున్నాం అది రాజకీయ పరంగా చూసుకుంటే అది టోటలీ డిఫరెంట్ అండి మేము ఏదంటే అమ్మవారి దర్శనం కోసం వస్తాం కాబట్టి మాకు డిఫరెన్స్ అయితే ఏం కనిపించలేదు ప్రతి సంవత్సరం కన్నా చూసుకుంటే మాత్రం ఈ ఇయర్ అయితే మాకు కొంచెం మంచి అనిపించింది బెటర్ ఉంది లాస్ట్ ఇయర్స్ కంటే ఈ ఇయర్ లా కొంచెం బెటర్గా చాలా క్యూ అయినా సరే ప్రాపర్గా కరెక్ట్గా మంచిగా ఉంది లైన్ కూడా బి కరెక్ట్గా ఉంది మళ్ళీ బ్యాక్ రూట్లోకి పంపిస్తలేరు అది టైట్ చేసారు ఒకటి ఏంటంటే టెంకాయల కాడ కొంచెం టెంకాయల కాడ కొంచెం జర డిలే ఉంది చాలా కిందికి వచ్చేసింది టెంకాయలు కొట్టే అది ఎందుకంటే చాలా దూరం నుండి వస్తుంటారు కదా ఆ భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి ఎందుకంటే సరైన వస్తువులు సరైన ఏర్పాట్లు చేయాలి కదా వసతులు అనేది ఏముంది అంతా బాగానే మాకైతే పర్లేదు మేము ఎందుకంటే మాకు వన్ అవర్లో దర్శనం అయిపోతుంది కాబట్టి అలాంటి ఇబ్బందులు ఏమి కనిపించలేదు సార్ మీరు చెప్పండి సేమ్ అంతేనండి ఫ్రీగా ఉన్నాయి చాలా తొక్కులాసలు అసలు ఏం లేవు మంచిగా ఫ్రీగా ఎవరు ఎవరు కొట్లాడకుండా ఏం చేయకుండా సింపుల్గా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాం సార్ మేము ఇక్కడ దర్శనం ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి భక్తులకు సంబంధించి సౌకర్యాలు ఎలా చేశారు వాటర్ బాటిల్స్ దర్శనం బాగా అయింది గత ఏడాది కూడా వచ్చారా ఈ ఏడాది వచ్చారా లాస్ట్ ఇయర్ కూడా వచ్చారు అమ్మా అప్పటికి ఇప్పటికే తేడా ఏంటమ్మా అంటే కన్స్ట్రక్షన్ వర్క్ అంతా చేస్తున్నారు కొంచెం అంటే ఏర్పాట్ల విషయంలో ఏమైనా బాగా చేశారా గత ఏడాది కన్నా బాగా చేశారా లేంటే బాగా చేయలేదా బాగా చేశారు వచ్చారు సార్ సతనపల్లి పల్నాడు జిల్లా నుంచి ఎలా ఎలా జరిగింది దర్శనం సార్ బాగా జరిగింది జరిగింది ఎట్లా ఉన్నాయి భక్తులకి ఏర్పాట్లు ఎలా కొత్త గవర్నమెంట్ వచ్చింది ఎట్లాంటి ఎటువంటి ఏర్పాట్లు ఎటువంటి సదుపాయాలు చేశారు గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు అంటే అంతా బాగానే కానీ కొంచెం ఎండ వేడి ఎక్కువ ఉంది కొంచెం కోలర్స్ పెడితే బాగుండేది అది లాస్ట్ ఇయర్ అట్లా ఉంది సార్ లాస్ట్ ఇయర్ కూడా వచ్చారు ఇదే రావడం బెటర్ బాగుంది అంటే గత గవర్నమెంట్ కొంత నిర్లక్ష్యం చెప్తున్నారు వాస్తవం కనిపిస్తుంది అది ఏమైనా చాలా ఈ గవర్నమెంట్ వాళ్ళు చక్కగా ఎక్కడ వాటర్ బాటిల్స్ కానీ ఎవరికి ఏది కావాలన్నా షుగర్ పేషెంట్లు ఉన్నా ఏం ట్యాబ్లెట్లు ఇవ్వడం కానీ అంతా బాగుంది ఇంత ముందు గవర్నమెంట్ ముందు వచ్చినప్పుడు తోసేసేవాళ్ళు ఏ పోండి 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 ఏ నిర్లక్ష్యం లేదు ఇప్పుడు అమ్మా పదండి పదండి చిన్నగా చాలా బాగుంది తిరుపతి లాంటి ప్రదేశంలోనే లడ్డూని అపవిత్రం చేశారు కల్తీ చేశారని చెప్తున్నారు కదా ఒక భక్తురాలుగా మీరు ఏమనుకున్నారమ్మా అది పాపం పుణ్యం అంతా భగవంతుడు చూసుకుంటాడు ఎవరిని వదిలిపెట్టాడు వెంటే స్వామి ఎవరిని వదిలిపెట్టాడు అది మాత్రం దేవుడికి వదిలేయాలి మనం ఇంకంతే మీరు వెళ్ళారమ్మా గత ఎప్పుడైనా లాస్ట్ ఐదేళ్ళలో తిరుపతి వెళ్ళారా ఇంతకు ముందు వెళ్ళినప్పుడు అస్సలు ఏమీ బాగాలేదు తిరుపతి అస్సలు ఇప్పుడు మా ఇంటి దగ్గర ఎల్లు వచ్చిన వాళ్ళందరూ చాలా బాగుంది అంటున్నారు అప్పుడు ప్రసాదం తినేటప్పుడు ఏమైనా అనిపించిందా మీకు ఇందులో ఏదో తేడా జరిగి అని చెప్పి ఏమని అనిపించింది ప్రసాదం అంతా ఇట్లా పట్టుకుంటే పొడి పొడి అయిపోయే ఇది నిల ఉండేది కాదు ఇప్పుడు ప్రసాదం బాగుంది అన్నదానం కూడా బాగాలేదని చెప్తున్నారు కదా స్టోర్ భీమే కదా పెట్టారు అప్పుడు అన్నదానం వెంకటేశ్వర దగ్గర కూడా స్టోర్ భీమే డిపో భీమే కదా పెట్టాడు తిరుపతి ఏర్పాట్లు అంటే రీసెంట్గా మనం వెళ్ళలేదు గత ప్రభుత్వం హయాంలో వెళ్ళాము వెళ్ళినప్పుడు నీట్నెస్ లేదు మెయింటెనెస్ లేదు అంత గందరగోళంగా ఉందన్నమాట మరి ఇప్పుడైతే వెళ్ళా వెళ్ళాలి పాప వచ్చిందా వెళ్దాం పెద్ద పాప వచ్చిందో వెళ్తాం థ్యాంక్ యూ